అదే ఇది పలగొట్టిన తర్వాత షట్టర్ అయింది అన్నట్టు. ఈ సైడ్ ఇది పలగొడితేనే షట్టర్ ఓపెన్ అయింది అన్నట్టు. కంప్యూటర్ ఏముంటే డెస్క్టాప్ లో ప్లాస్టిక్ ఏనా మొత్తం కాలిపోతుంది. దాన్ని ఏముంటుంది, టోటల్ ప్లాస్టిక్ కదా.
గుచ్చుకోగల.
తమ్ముడు పోలీస్ స్టేషన్ కాడికి పోతామన్నారు.
సీసీ కెమెరా గిట్టు పోయింది. లేదు, సీసీ కెమెరా చెక్ చేస్తాం.
CC camera
ఈ శ్రీకాంత్ దగ్గర ఉంది. శ్రీకాంత్ దగ్గర అన్న.
ఇక్కడ సీసీ కెమెరా
మీ పేరు
వెంకట్.
ఏమరంట? మీరు ఆ వీడియో చూసారు కదా, ఎవరై ఉంటారు అంటే ఏమన్నా అతని
పూర్తి క్లారిటీ వస్తలేదు. ఇక
భయ్ ఆప్ కభీ తెలుగు వస్తుంది
కొంచెం తెలుగు వస్తాయి, హిందీ వస్తాయి. కొంచెం ఏమన్నా ఫేస్ అనేది కనిపిస్తే ఏమన్నా బాడీ లాంగ్వేజ్ సార్ ఇప్పుడు చూసినాం.
అంటే ఆ బాడీ లాంగ్వేజ్ అవంతా ఇక్కడ ఎప్పుడన్నా చూసి ఆయన?
కాకపోతే ఇప్పుడు అతను ఉన్నాడు, అతని బాడీ లాంగ్వేజ్ ఉంది. కాకపోతే అతనని మనం చెప్పగలం.
ఇక్కడ కూర్చుంటున్నాడు.
ఇక్కడ కూర్చుండి అది ఏమంటారు, అవి కవర్లు ఫివర్లు వేసి
కారు పోయింది. అడు లోపలేమో కొట్టిండు రా, పెట్రోల్ ఏంటో మొత్తం మీద కొట్టిండు.
ప్లాస్టిక్
పెట్రోల్ కొట్టలే అన్న, కవర్లు వేసిండు,
కొడతారు కొడతారు. ఇగో నీకు చూపిస్తా ఇప్పుడు.
కొట్టిండు కొట్టిండు.
ఇగో
అగ్గి పెట్టిండు.
ఇక్కడ అగ్గి పెట్టిండు. అది అంత ఫాస్ట్ గా మనుషులు ఏమంటారు సేపు అంత దీన్ని అంటుకోదు. బయటది లోపల దాకా స్ప్రెడ్ అయినా అంటే పెట్రోల్ ఏదో కొట్టుంటాడు.
అందుకున్నదంటే
ఇలా
ఆ పెట్రోల్ లోపల పెట్రోల్ కొడితేనే
పెట్రోల్ కొడతాను ఇంత అయిపోయింది, లేకుంటే కాదు.
నువ్వు పో, నేను తీస్తే పడదా.
ఏదో లోపల దొరగొట్టిండు.
నీకు ఇష్టం.
చూపిస్తా.
ఫస్ట్ కాగితాలు దూర్చిండు, దాని పెట్రోల్ కొట్టిండు.
అంటిన తర్వాత ఆడు ఇక్కడ చూసిండు కదా, మళ్ళీ ఈ ప్లేస్ లో కిందికి అంగిండు ఆడు ఒకసారి. అంటే పెట్రోల్ డబ్బా ఉంటే దానికోసం ఆగి
కవర్లను పట్టకుండా వచ్చాడు. కవర్లు ఉన్నాయి.
మంట అవుతుంది. మండిందా? మండి పోయేటప్పుడు అడుగు ఇక్కడ మధ్యలో అంగుతాడు ఒకసారి. ఇక్కడ అంగిందా? అంగిందా? ఆ అంగిన దాంట్లో ఏమో ఉన్నది అంత పెట్రోల్ బాటిల్ ఏదో తీసుకొని
పెట్రోల్ ఉన్నది.
దా, ఇది పట్టుకుదురా.
కిందికి అంగి ఇగో ఆ మూల నుంచి దొరికిపోతాడు. అక్కడ లాస్ట్ ఇక్కడ ఇదే మూల.
ఇది పట్టుకోవాలా?
ఆ లాస్ట్
ఇది తీయాలి ప్రసాద్.
అది మీరు తీసి, నేను పట్టుకుంటా.
మీరు తీయాలి, మేము తీస్తే ఎట్లున్నది? మీరు గమ్మత్తున్నారు.
ఆహా, అంటే మీరు తీసినైతే
నీకు అంత తొందరగా పేపర్ అయితే లోపల దాకా స్ప్రెడ్ కాదు.
మీరు అవ్వండి మరి.
ఈ తాడు కూడా నీకు ఆ పేపర్ దానికి అంటుకోదు. మనం ఏడన్నా అగరబత్తి అంటిద్దామంటే నాలుగు పుల్లలు నాలుగు సార్లు గీక పడుతుంది. ఆ? కదా? ఇప్పుడు ఏదైనా అగరబత్తి మనం ముట్టియాలంటే అగరబత్తులు నాలుగు పుల్లలు నాలుగు సార్లు గీకితేనే అంటుకో మనం. పెట్రోల్ కానీ
ఏమన్నారు సిఐ గారు? ఏమన్నారు?
ఎంటర్ చేస్తాం.
జగన్ అన్న ఇట్రా లక్ష్మణ్. ఉట్నూరు మండలం షాంపూర్ గ్రామంలో మరి నిన్న రాత్రి కొంతమంది దుండగులు షాంపూర్ గ్రామానికి సంబంధించిన సంజీవ్ అనే బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్త యొక్క ఫోటో స్టూడియోలో పెట్రోల్ పోసి నిప్పు అంటించి దగ్ధం చేయడం జరిగింది. మరి ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ గారికి, మరి ఉట్నూరు పరిధిలో ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ గారిని మేము బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇది కావాలని కక్షపూరితంగా చేసినటువంటి చర్య. మరి పిరికి పందలు, దుర్మార్గులు, దుండగులు ఈ యొక్క సంజీవ్ యొక్క ఫోటో స్టూడియోను దగ్ధం చేయడం అమానవీయమైనటువంటి చర్య, ఏహ్యమైన చర్య. ఆ తమ్ముడు బహుజన ఉద్యమ భావజాల వ్యాప్తి కోసం ఎవరిని ఏమనకుండా తన సిద్ధాంతాన్ని పట్టుకొని కష్టపడుతున్నాడు. మరి ఈ యొక్క దుశ్చర్యను చూసినట్టయితే దీన్ని మరి ఒక రాజకీయ చర్యగానే మేము చూస్తున్నాం. మరి ఆ తమ్ముడు నిజాయితీవంతుడు, ఎలాంటి గొడవలు పడే వ్యక్తి కాదు. షాంపూర్ గ్రామంలో ఇన్ని సంవత్సరాల కాలంలో ఎవరితోనైనా తగాదాలు లేవు, ఎలాంటి దురలవాట్లు లేవు, ఎలాంటి గొడవలలో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తి కాదు, ఎలాంటి పోలీసు క్రైమ్ లో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తి కాదు. మరి అలాంటి ఒక సాధారణమైనటువంటి యువకుడు తన జీవనోపాధి కోసం ఫోటో స్టూడియో నడుపుకుంటే మరి గిట్టనటువంటి కొంతమంది మతోన్మాద మతఛాందస వాదులు చేసినటువంటి కుట్రగా మేము దీన్ని భావిస్తా ఉన్నాం. మరి గత వారంలో భారత రాజ్యాంగం మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మరి వీళ్ళు పోలీస్ స్టేషన్ లో దరఖాస్తు చేయడం జరిగింది. అదేవిధంగా తన యొక్క సిద్ధాంతాన్ని స్టేటస్ రూపంలో పెట్టుకుంటే కూడా ఆ స్టేటస్ లను చూసి కొంతమంది మతోన్మాద దుండగులు ఆయనను ఫోన్ చేసి హెచ్చరించడం జరిగింది. మరి ఇది వాళ్ళ యొక్క కుట్రలే అని, వాళ్ళ యొక్క దుశ్చర్యనే అని ఇవాళ మేము తీవ్రంగా భావించాల్సి వస్తుంది. దయచేసి ఈ జిల్లా ఎస్పీ గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సిఐ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ గారు, మీరు తక్షణమే రంగంలోకి దిగి దుర్మార్గులు, దుండగులు ఎంతటి వారైనా వాళ్ళను వదిలిపెట్టకుండా మీరు సూక్ష్మ పద్ధతిలో తగు విచారణ జరిపించి దోషులను చట్టపరంగా కఠినంగా శిక్షించాలని బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము పోలీసు శాఖ వారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా షాంపూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలారా, విద్యావంతులారా, వివేకవంతులారా, ఈ దాడికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎంతటి వారైనా మీరైనా సమాచారం ఇస్తే మీ సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచి దుండగులకు చట్టపరంగా శిక్షించే విధంగా చూడడం మా బాధ్యత. ఇవాళ సంజీవ్ యొక్క షాపును దగ్ధం చేసిన వాడు రేపు మరో షాపును దగ్ధం చేస్తాడు, రేపు మరొకరిని దగ్ధం చేస్తాడు. కాబట్టి ప్రజాస్వామ్యవాదులారా, మానవతా విలువలు కలిగినటువంటి షాంపూర్ గ్రామ ప్రజలారా, మీరందరూ తమ్ముడు సంజీవ్కు అండగా ఉండి దుండగులను పోలీసు వారికి అప్పగించేందుకు మీ వంతు సహకారం కూడా అందించాలని షాంపూర్ గ్రామ ప్రజలను, అదేవిధంగా ఉట్నూరు డివిజన్ లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. దుండగులు ఎంతటి వాళ్ళైనా ఖచ్చితంగా మేము వాళ్లను చట్టపరంగా శిక్షించే వరకు బహుజన్ సమాజ్ పార్టీ ఊరుకోదని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.